తెలుగుదేశం పార్టీ మండల నూతన అధ్యక్షులు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా రాయదుర్గం పట్టణంలో MLA ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు, టిడిపి జిల్లా అధ్యక్షులు వెంకటశివుడు యాదవ్, యువనేత కాలవ భరత్ల ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. శుక్రవారం సాయంత్రం ముందుగా బళ్ళారి రోడ్లోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బైక్ ర్యాలీ బళ్ళారి రోడ్డు లక్ష్మీబజార్ మీదుగా డెబ్బై నాలుగు గుడేగోళం మద్దానేశ్వర స్వామి ఆలయం వద్ద సభాస్థలికి చేరుకుంది. అనంతరం నూతన మండల అధ్యక్షులు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సభలో కాలవ శ్రీనివాసులు, వెంకటశివుడు యాదవ్లు మాట్లాడుతూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీకి డిపాజిట్లు లేకుండా చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ గొడిసెలపల్లి హనుమంతరెడ్డి, ఐదు మండలాల కన్వీనర్లు, పార్టీ అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీరు వెనక్కి జరగాల.
వెనక్కి జరగాల.
సద్దన్నమా. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజా సేవాభావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకు నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. Thank you. అందరికీ నమస్కారం.
హలో బాబు, దయచేసి స్టేజ్కి ఎడమ పక్కన ఎక్కి కుడి పక్కన దిగాలి. అడ్డదిడ్డంగా దయచేసి రావద్దండి. రిక్వెస్ట్ చేస్తున్నాం అందరినీ కూడా. పది నిమిషాలంతా కూడా ఖాళీ అయిపో.
నాయకులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ శిరసా వంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మన గౌరవనీయులు పెద్దలు కాలవ శ్రీనివాసన్న సారు చెప్పినట్ల మండలంలో.
పక్కకు వస్తావా ఎట్లా?
దగ్గర మామ, దగ్గర దగ్గర అన్న, వెనక్కి రా, వెనక్కి రా, ఒక్క నిమిషం వెనక్కి రా. ఓకే, రావాలి, ఈ పక్క రావాలి. ఓకే, అలానే ఉన్నాడు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం sir, wait wait.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.